Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం విద్యా దృక్పథాలకు సంబంధించి RTE 2009 right to education act సంబంధించి విద్యా హక్కు చట్టంలో ఉన్న సెక్షన్ సంబంధించి పార్ట్ 2 వీడియో చూద్దామండి. ఇంతకుముందు ఎవరైనా పార్ట్ 1 వీడియో చూడడం అంటే పార్ట్ 1 వీడియో చూడండి. అందులో మీకు టోటల్గా 17 సెక్షన్లు కవర్ చేయడం జరిగింది. టోటల్గా మనకు విద్యా హక్కు చట్టం సంబంధించి 38 సెక్షన్లు ఉంటాయి. ఈ 38లో 17 సెక్షన్లు పార్ట్ 1 వీడియోలో ఉన్నాయండి. మిగతా 18 నుంచి ఈ సెక్షన్లో మీకు చెప్తాను. ప్రతి ఒక్కటి సింపుల్గా గుర్తుండే విధంగా ఈజీ TRICKS ద్వారా అర్థమయ్యే విధంగా సెక్షన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఒక బిగ్ అనౌన్స్మెంట్. DSC కి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భారీ ఆఫర్స్ అనేది పెట్టడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది కేవలం 3 డేస్ మాత్రమే ఉంటాయి. ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. APP LINK అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ సంబంధించి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా జనవరి నుంచి మే వరకు గల 5 నెలల లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ 2024 గాను ఈ కోర్స్ అనేది PDF course అనేది పూర్తిగా యాప్లో ఉచితంగా పెట్టడం జరిగింది. ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే APP LINK కింద డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఓకేనండి, ఇక మనం టాపిక్లోకి వస్తే ఈ విద్యా హక్కు చట్టం ప్రకారం సెక్షన్ 18 చూద్దాం. సెక్షన్ 18 ఏం తెలుపుతుందంటే గుర్తింపు ధృవీకరణ పత్రం లేకుండా బడిని ప్రారంభించకూడదు అని తెలుపుతుంది. సెక్షన్ 18 ప్రకారం గుర్తింపు ధృవీకరణ పత్రం లేకుండా బడిని ప్రారంభించకూడదు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? సెక్షన్ 18 అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం ఆర్. 18 అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం ఆర్. చాలామందికి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ రీజనింగ్లో మీరు డీకోడ్ చేసుకుంటూ డీకోడింగ్, కోడింగ్ డీకోడింగ్లో ఉంటుంది. దాంట్లో మీరు 18 అంటే ఆర్ అని, 19 అంటే ఎస్ అని, 20 అంటే టీ అని ఇలా మీరు డీకోడ్ చేస్తూ ఉంటారు. దాని ప్రకారమే ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం 18 అంటే ఆర్. ఇక్కడ గుర్తింపు అంటే ఏంటి? రికగ్నైజేషన్. రికగ్నైజేషన్, ఓకేనా? Are for recognition. ఇక్కడ మన కీవర్డ్ అనేది రికగ్నైజేషన్, are for recognition అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గుర్తింపు అన్నమాట. గుర్తింపు ధృవీకరణ పత్రం లేకుండా బడిని ప్రారంభించకూడదని సెక్షన్ 18 తెలుపుతుంది. నెక్స్ట్ సెక్షన్ 19. సెక్షన్ 19 ఏం తెలుపుతుంది? బడులకు సంబంధించిన ప్రమాణాలు, నియమాలు. ప్రమాణాలు స్టాండర్డ్స్, బడులకు సంబంధించిన ప్రమాణాలు నియమాల గురించి సెక్షన్ 19 తెలుపుతుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ప్రమాణాలు అంటే స్టాండర్డ్స్, స్టాండర్డ్స్ అంటారు. ఇంతకుముందు మాదిరిగానే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం 19 అంటే ఏంటి? 19 అంటే ఎస్. ఇక్కడ 18 అంటే ఆర్, 19 అంటే ఎస్, ఆర్ ఎస్ ఎస్. ఓకేనా? ఎస్ అంటే ఎస్ ఫర్ స్టాండర్డ్స్, స్టాండర్డ్స్ అని చదువుకోవాలి. ఇక్కడ are for recognition ఎలానో ఇక్కడ ఎస్ ఫర్ స్టాండర్డ్స్. ఇక్కడ కీవర్డ్ ఏంటి? ప్రమాణాలు అంటే స్టాండర్డ్స్.
స్టాండర్డ్స్ అంటే ప్రమాణాలు, నియమాలకు సంబంధించి సెక్షన్ 19 తెలుపుతుంది, బడులకు సంబంధించి. ఇలా సింపుల్గా మీరు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం కోడ్ ద్వారా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, ఎస్ ఫర్ స్టాండర్డ్స్ అని. నెక్స్ట్ సెక్షన్ 20. సెక్షన్ 20 ఏం తెలుపుతుంది? కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా చట్టంలోని నియమాలు, ప్రామాణికాల నుంచి ఏదైనా తొలగించడం లేదా కొత్తగా చేర్చడం ద్వారా షెడ్యూల్ని సవరించవచ్చు అని తెలుపుతుంది సెక్షన్ 20. చూడండి, జాగ్రత్తగా చూడండి. సెక్షన్ 20 ఏం తెలుపుతుంది? కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా చట్టంలోని నియమాలు, ప్రామాణికాల నుంచి ఏదైనా తొలగించడం కానీ కొత్తగా చేర్చడం కానీ ఈ చేర్చడం ద్వారా షెడ్యూల్ని సవరించవచ్చు అని సెక్షన్ 20 తెలుపుతుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? తొలగించడం, ఇక్కడ కీవర్డ్స్ చూడండి, ఏదైనా తొలగించడము, కొత్తగా చేర్చడం. తొలగించడం అంటే టు రిమూవ్, కొత్తగా చేర్చడం అంటే టు యాడ్. ఇక్కడ కీవర్డ్స్ తొలగించడము, కొత్తగా చేర్చడం, ఇక్కడ టు రిమూవ్, టు యాడ్. దీని ప్రకారం 20 అంటే ఇంతకుముందు మాదిరిగానే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం 20 అంటే టీ, టీ 20 అని గుర్తుపెట్టుకుంటాం కదా, టీ అంటే 20 అని, 20 20 అంటే టీ. ఇక్కడ టీ అంటే టీ కాబట్టి టీ అంటే టు యాడ్, టు యాడ్. అదేవిధంగా టు రిమూవ్. కీవర్డ్స్ చూడండి, టు యాడ్, టు రిమూవ్. ఓకేనా, టీతో స్టార్ట్ అవుతుంది, టు యాడ్, టు రిమూవ్. 20 అనగానే టు యాడ్, టు రిమూవ్ అని గుర్తుపెట్టుకుంటే ఈ కీవర్డ్స్ ద్వారా ఏదైనా తొలగించడం కానీ కొత్తగా చేర్చడం కానీ ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సెక్షన్ 20కి సంబంధించి షెడ్యూల్ని సవరించవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 21. సెక్షన్ 21 దేని గురించి తెలియజేస్తుంది? బడి యాజమాన్య సంఘం గురించి తెలియజేస్తుంది. బడి యాజమాన్య సంఘం. సంఘం అంటే ఏంటి? యూనియన్. సంఘం అంటే యూనియన్. ఓకేనా, సేమ్ ఇక్కడ ఇంతకుముందు మాదిరిగానే 21 అంటే ఏంటి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం యూ. ఓకేనా, 20 అంటే T, 21 U. U U for union అని గుర్తుపెట్టుకోవాలి. యూనియన్ అంటే సంఘం. ఇందులోనే ఉంది చూడండి కీవర్డ్ సంఘం, యాజమాన్య సంఘం అని గుర్తుపెట్టుకోవాలి. 21 గురించి చెప్పాలంటే 21 బడి యాజమాన్య సంఘం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ సెక్షన్ 22. సెక్షన్ 22 దేని గురించి తెలియజేస్తుందంటే బడి అభివృద్ధి ప్రణాళిక గురించి తెలియజేస్తుంది. బడి అభివృద్ధి ప్రణాళిక, డెవలప్మెంట్ ప్లాన్. ఇక్కడ కోడ్ వచ్చేసి చూడండి, 22, 2 + 2 4. 4 అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం డి, డి అంటే డి ఫర్ డెవలప్మెంట్ ప్లాన్. ఇది కొంచెం కోడ్ అనేది కష్టమైందండి, మీకు వేరే మాదిరిగా గుర్తుపెట్టుకోవాలనుకుంటే గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ 22, 22 అంటే నేను 2 + 2 4 అని రాశాను. 2 + 2 అంటే 4. 4 అంటే ఇంతకుముందు మాదిరిగానే ఆల్ఫాబెట్ ప్రకారం ఇక్కడ చూడండి 4 అంటే డి, ABCD, D కాబట్టి డి అంటే D for development plan, development plan అంటే అభివృద్ధి ప్రణాళిక. ఓకేనా, 22 బడి అభివృద్ధి ప్రణాళిక గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ సెక్షన్ 23 టీచర్ నియామకానికి సంబంధించి అర్హతల గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 23 వచ్చేసి టీచర్ యొక్క నియామకానికి సంబంధించి అర్హతలకు సంబంధించి తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి సెక్షన్ 23 నియామకం అనేది ఇక్కడ కీవర్డ్.
టీచర్గా నియమించాలంటే, ఇక్కడ టీచర్గా నియమించాలంటే కనీసం 2 to 3 years experience అయినా ఉండాలి. కోడ్ ప్రకారం చూడండి, మన కోడ్ ప్రకారం ఇలా గుర్తుపెట్టుకోండి. టీచర్గా నియమించాలంటే ఇక్కడ నియామకానికి సంబంధించి కోడ్, నియమించాలంటే కనీసం ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా, 2 to 3 years experience అయినా ఉండాలి. ఓకేనా? అర్హత, ఇది అర్హత, ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలి. కాబట్టి ఇక్కడ 2 to 3 years అంటే 23, 2 to 3 అంటే 23, 2 to 3 అంటే 23. ఓకే, నియమించాలంటే అంటే నియామకానికి సంబంధించిన అర్హతలని సింపుల్గా మనము గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 24 టీచర్ విధులు సమస్యల పరిష్కారం గురించి తెలియజేస్తుంది. టీచర్ విధులు సమస్యల పరిష్కారం గురించి తెలియజేస్తుంది. కోడ్ వచ్చేసి చూడండి, టీచర్కి ఒకవేళ 24 అవర్స్ డ్యూటీ ఇస్తే, టీచర్స్కి ఒకవేళ 24 అవర్స్, ఇక్కడ సెక్షన్ 24 కాబట్టి 24 అంటే 24 అవర్స్ డ్యూటీస్ అంటే విధులు, 24 అవర్స్ డ్యూటీస్ ఉంటే, ఒకవేళ ఉంటే అన్ని సమస్యలు స్టూడెంట్స్ సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఎప్పుడు 24 అవర్స్ టీచర్స్కు 24 అవర్స్ డ్యూటీస్ విధులు ఉంటే అన్ని రకాల సమస్యలు విద్యార్థులకు సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఈ కోడ్ ప్రకారం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు, అన్ని సమస్యలు పరిష్కరించాలి అని గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే 24 అవర్స్ డ్యూటీస్ ఉంటే అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఇలా విధులు సమస్యల పరిష్కారం ఎప్పుడు టీచర్స్కి 24 అవర్స్ డ్యూటీస్ ఉంటాయి అని లింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 25 ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తికి సంబంధించి తెలియజేస్తుంది. ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి ఎంత ఉండాలి? 1:30 ఉండాలి. ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి 1:30. ఓకేనా? ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? సెక్షన్ 25, 25 అంటే 5 మల్టిపుల్, ఇక్కడ ఎంత ఉండాలి? 30, 1:30, 5 25 30, 25 ఈ 30, ఇవి రెండు 5 మల్టిపుల్స్. ఓకేనా? 5 మల్టిపుల్స్ వస్తాయి. 25 అనగానే 5 మల్టిపుల్ ఎంత ఉండాలి? నిష్పత్తి 30 ఉండాలి, అంటే 1:30. ఉపాధ్యాయుడు ఒకడే, స్టూడెంట్స్ అనేది విద్యార్థులు అనేది 30 ఉండాలి, విద్యార్థులు అనేవారు 30 ఉండాలి. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. 25 30 అనేది 5 మల్టిపుల్. నెక్స్ట్ సెక్షన్ 26 పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయుట గురించి తెలియజేస్తుంది. ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయుట, ఖాళీలు. ఓకేనా? ఇక్కడ చూడండి కోడ్ వచ్చేసి 26 ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో 26 అనేది లాస్ట్, 26 ఆల్ఫాబెట్స్ ఉంటాయి, 26 జెడ్ వరకు లాస్ట్, తర్వాత ఏమీ ఉండవు, ఖాళీ, తర్వాత ఖాళీ ఏమీ ఉండవు. 26 లాస్ట్ ఆల్ఫాబెట్స్, తర్వాత ఖాళీ. ఇక్కడ ఖాళీ అంటే ఖాళీలను భర్తీ చేయుట గురించి తెలియజేస్తుంది. ఖాళీ తర్వాత ఏముండవు, 26 తర్వాత ఖాళీ ఆల్ఫాబెట్స్ తర్వాత ఏమి ఉండవు, కాబట్టి ఖాళీలను భర్తీ చేయడం గురించి తెలియజేస్తుంది. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 27 వచ్చేసి ఉపాధ్యాయులను ప్రైవేట్ పనులకు పంపడం నిషేధం. ప్రైవేట్ పనులు, ఇక్కడ కీవర్డ్ అనేది ప్రైవేట్ పనులు. ఓకేనా? ప్రైవేట్ పనులు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? 27 అంటే ఉపాధ్యాయ వృత్తి చేస్తూనే ప్రైవేట్ పనులు చేయడం అనేది నిషేధం. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నాడు, మళ్ళీ రెండు రెండు పనులు ఎందుకు చేయాలి ప్రైవేట్ పనులు? ఇక్కడ చూడండి, అదే ఇక్కడ కోడ్ అనేది రెండు పనులు అంటే ఉపాధ్యాయ వృత్తితో పాటు ప్రైవేట్ పనులు అంటే రెండు పనులు అంటే ఇక్కడ 2, రెండు పనులు అంటే 2. ఓకేనా? ప్రైవేట్ పనులు కూడా రెండు పనులు అంటే ప్రైవేట్ పనులు కూడా, ఆ రెండు పనులు అనేటి ఉపాధ్యాయ వృత్తితో పాటు ప్రైవేట్ పని, రెండు పనులు ప్రైవేట్ పనులు కూడా చేశారంటే తర్వాత ఏడవడమే. అంటే నిషేధం అని చెప్పారు కదా, నిషేధం అని చెప్పారు కాబట్టి తర్వాత ఏడవడమే. ఓకేనా? నిషేధం అని చెప్పిన రెండు పనులు చేస్తే తర్వాత ఏడవడమే అంటే రెండు పనులు చేస్తే తర్వాత ఏడవడమే. కాబట్టి 27, రెండు పనులు అంటే 2, తర్వాత ఏడవడమే అంటే 7, 27. ఏం తెలుస్తుంది? రెండు పనులు చేశారంటే తర్వాత ఏడవడమే, ప్రైవేట్ పనులు అన్నమాట. రెండు పనులు అంటే ఉపాధ్యాయ వృత్తితో పాటు ప్రైవేట్ పనులు. ఓకేనా? ఇలా లింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 28, ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధం. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధం. ట్యూషన్లు అనేది కీవర్డ్. ఇక్కడ కోడ్ చూడండి, ట్యూషన్లు 2 అంటే ట్యూషన్లు ఎప్పుడు ఉంటాయి, ఎప్పటి వరకు ఉంటాయి? నైట్ ఎప్పటి వరకు? నైట్ 8 వరకు ఉంటాయి. నైట్ 8, నైట్ 8. ట్యూషన్లు అనేవి సాధారణంగా ఈవినింగ్ వెళ్తారు, నైట్ 8 వరకు ఉంటాయి, నైట్ 8 వరకు ఉంటాయి. ఇక్కడ 8 అంటే 28లో 8 ఉంది చూడండి, నైట్ 8 వరకు ఉంటాయి. ఏంటి? 2 ట్యూషన్లు నైట్ 8 వరకు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ట్యూషన్లు చెప్పడం అనేది నిషేధం. ట్యూషన్లు అనేది కీవర్డ్. నైట్ వరకు ఉంటాయని గుర్తుపెట్టుకున్న నైట్ అంటే 8 అని గుర్తుపెట్టుకోవచ్చు, నైట్ అంటే 8 అని గుర్తుపెట్టుకోవచ్చు. సాధారణంగా ట్యూషన్లు నైట్ 8 వరకు ఉంటాయి అని గుర్తుపెట్టుకున్న 2 అంటే ట్యూషన్లు 8 వరకు ఉంటాయి నైట్. 28 ట్యూషన్ల గురించి చెప్తుంది, ట్యూషన్లు చెప్పడం అనేది నిషేధం అని. ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా 10 ఉంటాయి, టోటల్గా మనకు 38. ఇది సెకండ్ పార్ట్. నెక్స్ట్ పార్ట్లో మీకు ఇంకా 10 సెక్షన్లకు సంబంధించి చెప్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. DSCకి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ లాంచ్ చేసిన సందర్భంగా భారీ ఆఫర్స్ అనేవి ఈ 3 డేస్ పెట్టడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేవి సద్వినియోగం చేసుకోండి. APP LINK వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసిన ఈ లోగోతో మన యాప్ కనిపిస్తుందండి. అలానే డౌన్లోడ్ చేసుకొని ఈ DSCకి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. Thank you friends, thank you very much.